Shiva సంజయ్ని పనిష్ చేయమని నందన్కి చెప్తాడు. నందన్, శివ ఓ వేలంపాటకి వస్తారు. అక్కడ లాటిన్ గ్రూప్స్తో మనోహర్ గ్రూప్స్ పోటీ పడుతుంది. అప్పుడే నందన్ కొత్త ప్రాజెక్ట్ ప్లాన్ని శివకి చూపిస్తాడు. తనిచ్చిన ప్రాజెక్ట్ పేపర్ అప్పటికే శివకి నచ్చింది. ప్రాజెక్టుకి 500 కోట్ల కంటే ఎక్కువగా ఖర్చవుతుంది. ఆ తర్వాత అన్ని కంపెనీలు అండ్ ఫ్యామిలీ గ్రూప్స్ని సేకరించి నెట్వర్క్ రీసోర్సెస్ యూజ్ చేయొచ్చు. కానీ తను ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు శివ మరింత స్ట్రాంగ్గా ఉంటాడని. ఇప్పుడు శివ చెప్పిన దాన్ని బట్టి తన స్థాయి 3 రెట్లు పెరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ బేసిక్ వర్క్స్ కోసమే 100 కోట్లు ఖర్చవుతుంది. సక్సెస్ అవుతుందో లేదో తెలియదు, కానీ ఎంతో ధైర్యంగా ఓకే చేసేశాడు అని అనుకున్నాడు Nandan. Good mister Shiva, no problem, నేను ఇంకాస్త ప్లాన్డ్గా రెడీ చేసి మీకు చూపిస్తాను అని హ్యాపీగా శివతో అన్నాడు నందన్. శివ మెల్లగా నవ్వి, అలాగే, ఈసారి నువ్వు ఖచ్చితంగా the best చేస్తావని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అన్నాడు. వాళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే అందరూ ప్రాజెక్ట్ ఎవరికి వస్తుందని పూర్తి కాన్సంట్రేషన్ని డయాస్ వైపే ఉంచారు. లేడీస్ అండ్ జెంటిల్మెన్స్, ఇప్పటికీ మన సిటీకి దగ్గరలో ఉన్న దాదాపు 10 బిల్డింగ్స్ని, ఓ స్టూడియోని, ఇంకా కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లని రీమోడలింగ్ చేయడానికి ఈ వేలం జరుగుతుంది. సో ఎవరెవరు ఎంత కోట్ చేస్తారో ఇప్పుడు చూద్దాం అని అన్నది యాంకర్. ఇంతలో ఈ ప్రాజెక్ట్ చేయటానికి ఈ ఇండియాలో ఏ రియల్ ఎస్టేట్ కంపెనీకి చేత కాదు. అవన్నీ పురాతనమైన బిల్డింగ్స్. అవి చెక్కు చెదరకుండా, వాటిలో గ్లో పోకుండా వర్క్ చేయాలి అంటే అది ఒక మా లాటిన్ గ్రూప్ వల్లే అవుతుంది. సో దానికి బేసిక్ వర్క్ 20 crores, అలానే టోటల్ రీమోడలింగ్ వర్క్స్కి 50 crores coat చేయవచ్చు. అంత పెట్టుబడి పెట్టడానికి లాటిన్ గ్రూప్స్ ఇప్పటికే అలాంటి ఓ ప్రాజెక్ట్ చేస్తుంది. కాబట్టి మరో ప్రాజెక్ట్ ఈజీగా చేస్తుంది. కాబట్టి మా కంపెనీనే అందుకు కరెక్ట్ పార్ట్నర్ అని మొదట నందన్ని హేళన చేసిన కెన్నీ అన్నది. వావ్ మిసెస్ కెన్నీ, మీరు సూపర్! అప్పుడే వర్క్కి ఎంత ఖర్చవుతుందనేది చాలా చక్కగా అంచనా వేశారు. అందుకే మీరు లాటిన్ గ్రూప్కి రిప్రజెంటేటివ్ అయ్యారు అని ఆమెను ప్రశంసగా చూసిన అందరూ అసలు మనోహర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఎంత కోట్ చేస్తుంది అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మిస్టర్ శివ, ఏం చేయమంటారు అని నందన్ తడబడుతూ అడిగాడు. ఒక్క క్షణం కూడా శివ ఆలోచించకుండా ఆమె చెప్పిన అమౌంట్కి డబల్ అమౌంట్ కోట్ చేయి అని అన్నాడు.
ఓకే అని అన్నాడు నందన్. ఇక్కడ డబ్బుల గురించి ప్రాబ్లం కాదు. లాటిన్ గ్రూప్ యొక్క అహంకారాన్ని అణిచివేయాలంటే ఆ మాత్రం కోట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ రాకపోతే మనోహర్ గ్రూప్ ఒక మెట్టు కిందికి దిగాల్సి వస్తుంది. అదే ప్రాజెక్ట్ లాటిన్ గ్రూప్స్కి వెళ్తే వాళ్ళు మరో మెట్టు పైకి వెళ్తారు. సో ఖచ్చితంగా ప్రాజెక్ట్ మనోహర్ గ్రూప్స్కే రావాలి అని శివ ఆలోచన. మిసెస్ కెన్నీ, మీ లాటిన్ గ్రూప్ ప్లాన్ చాలా స్ట్రేంజ్గా ఉంది. మా మనోహర్ గ్రూప్స్ ఈ ప్రాజెక్ట్ కోసం 100 కోట్లు కోట్ చేస్తుంది అని కెన్నీ వైపు ప్రౌడ్గా చూస్తూ అన్నాడు నందన్. వాట్, 100 కోట్లు పెడుతున్నారా? ఇది జోక్ కాదు కదా. ఎందుకంటే లాస్ట్ టైం ప్రాజెక్ట్లో 20 క్రోర్స్ దగ్గరే మనోహర్ గ్రూప్స్ లాటిన్ గ్రూప్స్తో పోటీ పడలేకపోయింది. ఈసారి 100 కోట్లని అంటున్నారు. కొంపదీసి మనోహర్ గ్రూప్స్ వెనక ఎవరైనా పెద్దవాళ్ళుండి ఇదంతా చేస్తున్నారా ఏంటి అని గెస్ట్లందరూ షాక్ అయ్యారు. మిస్టర్ నందన్, ఈ ప్రాజెక్ట్ కోసం తెలివైన వాడు ఎవ్వడు 100 కోట్లు పెట్టుబడి పెట్టడు. అయినా ఇది మాటల వరకేనా, లేదంటే ఏదో మీ గొప్పలు చూపించుకోవటానికి ఇలా చేస్తున్నారా అని మొహం చిట్లించి నందన్ వైపే చూస్తూ అన్నది కెన్నీ. ఇంత సీరియస్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు మీరెందుకు ఇంకా చిన్నపిల్లలా మాట్లాడుతున్నారు? నేను పైకేం చెప్పడం లేదు. నిజంగానే ఈ ప్రాజెక్ట్ కోసం నేను 100 కోట్లు ఖర్చు చేయాలి అని అనుకుంటున్నాను. మీరు కావాలంటే అంతకు మించి కోట్ చేయొచ్చు అని హేళనగా అన్నాడు నందన్. నందన్ గారు చెప్పింది కూడా కరెక్టే. మీ లాటిన్ గ్రూప్కి దమ్ముంటే ఎక్కువ కోట్ చేయండి, అప్పుడు ఈ ప్రాజెక్ట్ మీకే ఓకే అవుతుంది అని అక్కడే ఉన్న యాంకర్ అన్నది. కెన్నీకి ఏం మాట్లాడాలో, సిచ్యువేషన్ని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావటం లేదు. కంపెనీలో పెద్ద పొజిషన్లో వర్క్ చేయటం వరకు మాత్రమే, కానీ ఇలా సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు కెన్నీకి లేదు. అందుకే కెన్నీ సైలెంట్ అయిపోయింది. ఆమె ఫేస్ మాడిపోయింది. ఆ ప్రాజెక్ట్ కోసం 100 కోట్లు ప్లాన్ చేయడం అంటే ఒక పెద్ద బాంబ్ లాంటిది. ఇది గ్రేట్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఆమె నందన్ నుంచి ఇలాంటి ప్రపోజల్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ప్రాజెక్ట్ కోసం లాటిన్ గ్రూప్స్ ఎట్టి పరిస్థితుల్లో అంత అమౌంట్ ఓకే చేయదు. కెన్నీ కంపెనీ ఇన్ఛార్జ్కి ఫోన్ చేసినా అతని కాల్ కనెక్ట్ అవ్వలేదు. ఇంత లార్జ్ అమౌంట్ ఫండ్స్ అనేది ఇన్వెస్ట్ చేయాలి అంటే బోర్డ్ మీటింగ్ జరగాలి. అందుకు ప్రాపర్ ప్లానింగ్ లేకుండా అనవసరంగా ఇక్కడ ఇరుక్కున్నాను అని అనుకున్న కెన్నీ తనని తాను సమాధానపరుచుకుని, Business representatives, don't worry. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతానికి ఆపేసేయండి. మీరు మీ ల్యాండ్ని హోల్డ్లో ఉంచండి. మా కంపెనీ ఒక మంచి ప్లాన్తో మీ ముందుకొస్తుంది. అది ఖచ్చితంగా మనోహర్ గ్రూప్స్ కంటే ఎక్కువ లాభాలను తెచ్చిపెడుతుంది అని అక్కడే ఉన్న ల్యాండ్ ఓనర్స్ని రిక్వెస్ట్ చేసింది. What Mrs Kenny, మీకేమైనా తమాషాగా ఉందా? ఇప్పటికిప్పుడు ప్రాజెక్ట్ని ఆపేసేయాలా? మేము లాటిన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి రెస్పెక్ట్ ఇస్తాం. కానీ మీరు ప్రాజెక్టు మీకు అనుకూలంగా రావడం కోసం మమ్మల్ని వెయిట్ చేయమని మీరు చెప్పటం కరెక్ట్ కాదు. అయినా మీరు చెప్పింది చాలా రెడిక్యులస్గా ఉంది. మీకోసం ప్రాజెక్ట్ని ఆపేయటానికి మా దగ్గర ఎలాంటి రీజన్ లేదు, ఎలాంటి రైట్స్ లేవు అని అక్కడే ఉన్న ఓ బిల్డింగ్ ఓనర్స్లో ఒకరు కెన్నీ వైపు చిరాకుగా చూస్తూ అన్నారు. అయినా మీరిచ్చేదానికంటే డబుల్ అమౌంట్ ప్రాజెక్టు కోసం ఇన్వెస్ట్ చేస్తాను అంటుంటే మేం మీకోసం ఎందుకు వెయిట్ చేయాలి? అయినా ఒక్క మీ లాటిన్ గ్రూప్స్కి ఇలాంటి ప్రాజెక్ట్స్ని డెవలప్ చేసేంత స్ట్రెంగ్త్ ఉందా ఏంటి అని అన్నాడు అక్కడే ఉన్న మరో పర్సన్. కెన్నీకి కోపమొచ్చింది. ఆమె సిచ్యువేషన్ కంట్రోల్ చేయలేకపోతున్నానేమో అని తనని తాను మోటివేట్ చేసుకొని, మా లాటిన్ గ్రూప్తో పెట్టుకుంటే మీ అందరూ తినడానికి ఫుడ్ ఉండదు. అయినా ధైర్యం చేసి నా మాట కాదు అని మనోహర్ గ్రూప్స్తో ఒప్పందం కుదుర్చుకుంటే మీ అంతు చూస్తాను అని సీరియస్గా అన్నది. What is this? మీరు బెదిరిస్తున్నారా అని అక్కడే ఉన్న చాలామంది ఫేమస్ పర్సన్స్ అన్నారు. కొందరికి ఆమె బెదిరింపు కాస్త భయంగా కూడా అనిపించింది. అక్కడున్న చాలామందికి లాటిన్ గ్రూప్స్ యొక్క పవర్ తెలుసు. లాటిన్ గ్రూప్స్తో కలిసి వర్క్ చేసే పర్సన్స్ అక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు ఎంత హెల్ప్ చేయాలో అంతా చేస్తారు. కానీ వన్స్ వాళ్ళని ఎదిరిస్తే దానివల్ల ఎవ్వరైనా నష్టపోవాల్సిందే. వాళ్ళనే కాదు, అలా అన్నందుకు కొంతమంది కంపెనీ ఓనర్స్నే రాత్రికి రాత్రి దివాలా తీసి హైదరాబాద్ సిటీ నుంచి పారిపోయేలా చేశారు. ఇదంతా అందరికీ తెలిసిన సీక్రెట్. కెన్నీ, మీరు చాలా యారగెంట్గా ఉన్నారు. ఇలాంటి బెదిరింపులు మా హైదరాబాద్ సిటీలో పెద్దగా పనిచేయవు అని కోపంగా అన్నాడు Nandan. Last time Latin groups తనని దాదాపుగా చంపేసేవాళ్లే. సమయానికి సురేందర్ రాబట్టి తను ప్రాణాలతో ఉన్నాడు. ఆ సంఘటనతో నందన్లో లాటిన్ గ్రూప్స్పై కసి పెరిగింది. ఏంటి బెదిరిస్తున్నావా అని వెటకారంగా నవ్విన Kenny, mister Nandan, last time నష్టపోయింది సరిపోలేదా? ఇంకా మా లాటిన్ గ్రూప్స్కి అగైనెస్ట్గా వెళ్ళడానికి నీకెంత ధైర్యం అని అన్నది. నందన్కి అంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఎలా వచ్చిందో కెన్నీకి అర్థం కాలేదు. కానీ ఎంత డేర్, ఎంత సపోర్టున్నా తమ లాటిన్ గ్రూప్స్ ముందు ఖచ్చితంగా ఓడిపోతాడని ఆమె అభిప్రాయం.
ప్రజెంట్ ప్రాజెక్ట్ని డబ్బులు లేక ఆపేయమంటుంది మీ లాటిన్ గ్రూప్. నువ్వింకా ఇక్కడ ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావు? ఏదైనా ఉంటే ప్రాజెక్ట్లో ఓన్ చేసుకో, అందరి మీద కోపం చూపిస్తావేంటి అని ధైర్యంగా అన్నాడు నందన్. అతనికి సపోర్టుగా శివ ఉన్నాడు కాబట్టి లాటిన్ గ్రూప్స్ నుంచి ఎలాంటి ప్రాబ్లం అయినా తాను ఫేస్ చేయగలనని ధైర్యంగా ఉన్నాడు నందన్. కెన్నీ నందన్ వైపు కోపంగా చూసింది. నందన్ ఆమె వైపు కన్నింగా చూస్తూ, my dear guest, Latin groups బెదిరింపులకి మీరస్సలు భయపడొద్దు. నేను మీకు మంచి బిజినెస్ చేసి పెడతాను. వాళ్ళకంటే ఎక్కువ లాభాలు మీకు చూపిస్తాను. అంతేకాదు, మా కంపెనీ ఈ ప్రాజెక్ట్ని వరల్డ్ వైడ్ ప్రాజెక్ట్గా డెవలప్ చేయాలనుకుంటుంది అని అన్నాడు నందన్. ఏంటి వరల్డ్ ప్రాజెక్టా? నీకు చచ్చిపోవాలని ఆశగా ఉందా అని కోపం చిరాకు వలన ఎర్రబడ్డ ఫేస్తో అన్నది కెన్నీ. స్థానికంగా బిజినెస్ చేసుకునే ఇతను ఫారిన్ నుంచి వచ్చిన మాలాంటి రిచెస్ట్ కంపెనీకి అగైనెస్ట్గా పోరాడేంత ధైర్యం ఉందా అని ఆమెకి కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. మిసెస్ కెన్నీ, మీరు మీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే మాట్లాడుకోవచ్చు, అంతేకాని మా కంపెనీ తోపు తురుము, మీరు దేనికి పనికిరారు, ఇలాంటి చెత్త మాటలు మాట్లాడొద్దు అని అన్నాడు నందన్. అతని మాటలకి అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే అతను మాట్లాడేది లాటిన్ గ్రూప్స్ రిప్రజెంటేటివ్తో. అందరికీ కాస్త టెన్షన్గానే ఉంది. కానీ తమను బెదిరించిన లాటిన్ గ్రూప్స్తో నందన్ అలా మాట్లాడుతుంటే కాస్త గర్వంగా కూడా ఉంది. అందరూ కెన్నీ వైపు కాస్త ఎగతాళిగా చూశారు. ఆమె కోపంతో ఎర్రగా మారిన తన ఫేస్ని మార్చలేక అక్కడి నుంచి హడావుడిగా అందర్నీ దాటుకుంటూ బయటకు వెళ్ళిపోయింది. వెళ్తున్న కెన్నీని చూసి నవ్వుకున్న నందన్ తన పిఏకి కాల్ చేశాడు. అంతే, బయటున్న తన ఎంప్లాయీస్ లోపలికి వచ్చి డయాస్ వద్దకు వెళ్ళి ప్రాజెక్ట్కి సంబంధించిన పేపర్స్ ఇచ్చి ఫార్మాలిటీస్ని కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి అంతా నందన్ కంట్రోల్లోకి వచ్చింది. మిస్టర్ శివ, నెక్స్ట్ వాళ్ళని ఎలా డీల్ చేద్దామనుకుంటున్నారు? ఈ కెన్నీ పాప సంగతి ఏం చేద్దాం అని శివ వైపు రెస్పెక్ట్గా చూస్తూ అన్నాడు నందన్. స్టీఫెన్తో చెప్పి ఆమెను ఫాలో చేయడానికి ఒక ఫిగర్ని ఏర్పాటు చేయమను. ఆమెకి లాటిన్ గ్రూప్స్ వెనుకున్న పవర్ తెలుసుండొచ్చు. కెన్నీ, జోయల్ ఇద్దరు లాటిన్ గ్రూప్స్ రిప్రజెంటేటివ్స్ మాత్రమే అని అన్నాడు శివ. తెర వెనుక ఉన్న నిజమైన బాస్ చాలా క్లెవర్. అతను ఎప్పుడూ హైదరాబాద్ సిటీలో ఎవ్వరికీ కనిపించలేదు. ఓకే శివ సార్ అన్నాడు నందన్.
వరల్డ్ ప్రాజెక్ట్ కోసం నీ వర్క్ స్టార్ట్ చేయి అన్నాడు శివ. ఓకే శివ సార్ అని నవ్వుతూ అన్నాడు నందన్. శివ ఆ కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వచ్చాడు. నందన్ అతని వెనుకే రిసెప్షన్ హాల్ వరకు వచ్చి శివకి సెండ్ ఆఫ్ చెప్పి తిరిగి తన ప్రాజెక్ట్ని డీల్ చేయడానికి వచ్చాడు. ఇక సురభి వాళ్ళు ఉన్న బిజినెస్ మీటింగ్లో సురభి, ఆమె ఫ్యామిలీ మరొక స్టార్తో కంపెనీ పబ్లిసిటీ గురించి మాట్లాడుతున్నారు. శివ ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి ఆలోచించి అభిరామ్కి కొన్ని ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయమని మెసేజ్ చేశాడు. కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకొచ్చిన కెన్నీ ఒకరికి కాల్ చేసి ఫారిన్ ఇంగ్లీష్లో అక్కడ జరిగిందంతా చెప్పింది. అవతల నుంచి కెన్నీకి కొన్ని సజెషన్స్ వచ్చాయి. అవి విన్న ఆమె ఫేస్ ఒక్కసారిగా వెలిగిపోయింది. ఫోన్ కట్ చేసిన ఆమె పార్కింగ్ ఏరియా వైపుకు వెళ్ళింది. అక్కడే ఉన్న కార్ ఆమె ఎక్కగానే స్టార్ట్ అయింది. ఆమె వెనుకే 2 ఆడి కార్స్ ఆమెను ఫాలో అయ్యాయి. అప్పటికే ఆమె కార్ వెనక సీట్లో ఉన్న ఇద్దరు మిడిల్ ఏజ్ వ్యక్తులు డిగ్నిఫైడ్ ఫేసెస్తో చుట్టూ ఉన్న వెహికల్స్ని చూస్తున్నారు. ఏం ఆలోచిస్తున్నారు? హైదరాబాద్ సిటీలో లాటిన్ గ్రూప్స్కి బ్రాంచెస్ మాత్రమే ఉన్నాయి. పూర్తి స్థాయిగా మన కంపెనీ పేరు మాత్రమే ఇక్కడ వినపడటానికి మనం ప్లాన్స్ చేయాలి. హైదరాబాద్ సిటీ ఏం సింపుల్ సిటీ కాదు. ఇక్కడ శివ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని వెనుక చాలా పెద్ద సీక్రెట్ ఉంది. అతని గురించి ఎంక్వైరీ చేసినప్పుడు అతను కేవలం అత్తింటి మీద ఆధారపడి తినే అల్లుడని మాత్రమే తెలిసింది. కానీ అతను నార్మల్ పర్సన్ కాదు. అయితే నేను కనుక్కున్న ఏకైక క్లూ ఏంటంటే శివ వైఫ్ మిసెస్ సురభి షికా గ్రూప్స్కి చైర్మన్. ఆమెకి నందన్కి మంచి రిలేషన్ ఉంది. ఈసారి శివ సురభి తమ ఆర్నమెంట్స్ పబ్లిసిటీ కోసం ఇక్కడికి వచ్చినట్లుగా నేను విన్నాను అని ఉద్రేకంగా అన్నది కెన్నీ. శివ లాటిన్ గ్రూప్స్ వెనుక ఉన్న పవర్ని ఎలా కనుక్కోబోతున్నాడు? శివ మీద, అతని భార్య సురభి మీద కెన్నీ గ్యాంగ్ ఎలాంటి కుట్రలు చేయబోతోంది? సురభి తన కంపెనీ పబ్లిసిటీని ఎలా ప్లాన్ చేసుకోబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.